NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
B J P T D P పొత్తు లేకుండా జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశాడన్నమాట అందరికీ తెలుసు. ఈ పొత్తు అనౌన్స్మెంట్కి నాలుగు రోజుల ముందు కూడా బాబ్ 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 అని బ్రతిమాలన్నమాట వాస్తవం. సరే, అది ఫెయిల్ అయింది. సో నెక్స్ట్ ఏంటి, రఘురామకృష్ణరాజుకి ఈ కూటమిలో సీట్ రాకూడదు. రాకూడదు అంటే ఆయన ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ స్థానం తీసుకోవాలి, తీసుకొని రఘురామకృష్ణరాజుకి సీట్ ఇవ్వకూడదు. అప్పుడు ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీ స్థానం తీసుకుంటే ఇంకా తెలుగుదేశం జనసేనకి సీటు ఉండదు కనుక ఆయన మనుషుల్ని పెట్టి అది చెయ్యాలి అని చెప్పి ఆయన స్విచ్ ఆఫ్ అయిపోయి ఆయన మనుషుల్ని పెట్టి చేయాలి అనేది ఆయన ప్రయత్నం. ఏదో కొన్ని పేర్లు వారు పెట్టించుకున్నట్టుగా కూడా తెలిసింది. అయినప్పటికీ నాకు వేరే ఇన్ఫర్మేషన్ లేదు, కానీ వార్తా పత్రికల వార్తా కథనాల ప్రకారం, మరి అంటే ఓన్లీ వార్తాపత్రికలే, నాకు వేరే న్యూస్ ఏమి లేదు. వార్తా కథనాల ప్రకారం మరి ఆ స్థానానికి భారతీయ జనతా పార్టీకి వదిలిన ఆరు స్థానాల్లో నరసాపురం నరసాపురం స్థానం ఉన్నట్టు, దానికి నన్ను అభ్యర్థిగా దా దాదాపు ఖరారు అయినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అభ్యర్థిగా ఉండటం ఇష్టం లేదు కనుక, ఆ ఇష్టం లేదన్న సంగతి నాకు ఎలాగా స్పష్టంగా తెలిసిందంటే, దరువు అని ఒక టీవీ ఛానల్ ఉంది, అది ఈడిదే, మావాడిదే, బొట్టుడిది. అలాగే పీడీ టీవీ అని ఒకటి ఉంది, అది మా పిల్ల సజ్జల వీళ్ళు రన్ చేస్తూ ఉంటారు. ఇలా అంటే నాకు వాళ్ళు వీళ్ళు పెడుతూ ఉంటారు బిట్లు, ఏ ఏ రవికి సీట్ రాలేదు, రవికి సీట్ రాలేదు అని అటు రాస్తాడు. ఆ రాస్తే ఎవడో ఆ పెడతా ఉంటారు. సో అలాగా కొద్దిమంది ఆ దరువుడిది, అప్పుడప్పుడు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ సాయి గారు, ఆ పీడీటీవీ ఏ ఉన్నాయి, ఇంకా ఈ ఒక ముప్పై నలభై దాకా ఉన్నాయి. ఎవడెవడో కూర్చుని మాట్లాడేసి ఎందుకు ఇంత ఉచ్చపోసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, నాకు సీటు వస్తే ఆడికి వచ్చిన నష్టం ఏంటి అన్నది మనం అనలైజ్ చేయాలి.
NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one.